వచ్చేది. ఇప్పుడు సన్న బియ్యం వస్తుంది. ఇది సన్న బియ్యం. ఫస్ట్ ఒక ముద్ద నేను తిని చెప్తాను. ఇది అయినాక పెట్టు, కొంచెం పెట్టు. అంత.
మీరు తింటారా?
సన్న బియ్యము నేను తిన్నా ఒక ముద్ద, మీరు కూడా తినండి అందరూ. నిన్న మొన్న వండుకొని ఉంటారు కదా.
కూడా మొన్ననే.
అదే మొన్ననే ఇచ్చింది.
సన్న బియ్యం అంటే అందరి పేదలకు అందరూ ఉపయోగపడుతుంది, అందరికీ తినవచ్చు.
అదే దొడ్డు బియ్యము నేను ఎవరిని అడిగినా కానీ దొడ్డు బియ్యము అమ్ముకునన్నా అమ్ముకునేటోళ్ళంట, దోశలు పోసుకొని కన్నా, లేకపోతే మీ జొన్నలు, ఇంకా జొన్న రొట్టెలు మీకన్నా బాగా ఎవరు చేస్తారు? జొన్న రొట్టెల్లో కలిపి కొట్టించుకునేటోళ్ళు అంట మీ వాళ్ళంతా.
అవును మేడం, దొడ్డు బియ్యం ఏంటంటే జొన్న పట్టించుకోవడానికి, రొట్టెలు చేసుకోవడానికి.
అదే. దానికే వాడేటోళ్ళంట. మరి ఇది సన్న బియ్యం మనకు ఉపయోగపడతలే?
ఉపయోగపడుతుంది కదా మేడం. సన్న బియ్యం అనేది మనం తినడానికి పనికి వస్తుంది అందరికీ, పేదోళ్ళకి అందరికీ.
మరి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, ముఖ్యమంత్రి గారు, అట్లనే సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరు కలిసి అదే ఆలోచన చేసిండ్రు. ఇంత సొమ్ము, ప్రభుత్వ సొమ్ము ఇంత పోతుంది కదా, పోతుంది కానీ అది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా? తినే తిండి దగ్గర కూడా ఇంత తేడా ఎందుకు? డబ్బులు ఉన్న వాళ్ళేమో సన్న బియ్యం తినాలి, లేనోళ్ళేమో దొడ్డు బియ్యం తినాలా? కాయ కష్టం చేసి నానా చాకిరీ చేసేది రెండు బుక్కడు బువ్వ తినడానికే కదా, బువ్వ దగ్గర తేడా ఎందుకనే.